పసి బిడ్డలకు తల్లిపాలు దేవుడు ఇచ్చిన వరమని, పుట్టిన బిడ్డలకు తప్పనిసరిగా గంటలోపు తల్లిపాలను పట్టించాలని ఆంధ్ర మహిళా మండలి అధ్యక్షురాలు డాక్టర్ రోహిణి తెలియజేశారు. తల్లిపాల వారోత్సవాల సందర్భంగా పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో గర్భవతులకు అవగాహన కల్పించి పౌష్టికాహారాన్ని అందజేశారు.
గూడూరు పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాల ప్రసూతి కేంద్రంలో గురువారం ఆంధ్ర మహిళా మండలి మరియు ఇన్నర్ వీల్ క్లబ్బుల ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాల సందర్భంగా వార్డులోని బాలింతలకు తల్లిపాలపై అవగాహన కల్పించి వారికి పౌష్టికాహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆంధ్ర మహిళా మండలి అధ్యక్షురాలు డాక్టర్ రోహిణి మాట్లాడుతూ పసిబిడ్డలకు తల్లిపాలు దేవుడు ఇచ్చిన వరమని, పుట్టిన బిడ్డలకు తప్పనిసరిగా గంటలోపు తల్లిపాలను పట్టించాలని, దీని ద్వారా బిడ్డలకు రోగనిరోధక శక్తి పెరుగుతుందని, డబ్బా పాలను పట్టించడం వల్ల పసి వయసు నుండే అనారోగ్యాలకు గురి కావడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షురాలు మాధురి, కార్యదర్శి లక్ష్మి, బొమ్మిరెడ్డి మైథిలి తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన వరం. మనం ఒక పైసా కూడా ఖర్చు పెట్టకుండా పాలు మనకు భగవంతుడు ఇస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సో ఆ పాలు లేని వాళ్ళు ఒక డబ్బా కొనాలంటే మనకు నెలకి ఎంతో ఎన్నో వేలల్లో ఖర్చులు అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ పాలు ఇచ్చేదానికి మనం ఎంకరేజ్ చేయాలి. అందరూ కూడా మనకు తెలిసిన వాళ్ళందరినీ కూడా తల్లిపాలు చాలా మంచిది, మామూలు డబ్బా పాలు కన్నా కూడా. ఆ డబ్బాల మీద కూడా వేస్తుంటారు ముందుగా తల్లిపాలే మంచివి అని. కాబట్టి ముఖ్యంగా ఫస్ట్లో వచ్చేటి ముర్రుపాలు అంటారు, కొలాస్ట్రమ్ అంటారు. అది మనము తల్లి రెండు గంటల లోపలనే, డెలివరీ అయిన తర్వాత రెండు గంటల లోపలనే బిడ్డకు పాలు పట్టివ్వాలి. కొంతమంది ఆ ముర్రుపాలు మంచివి కాదని చెప్పి పిండి పారబోస్తుంటారు. అట్లా కాకుండా ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేస్తున్నారు. ఇప్పుడు ముర్రుపాలలో ముఖ్యంగా ఎక్కువగా పోషకాలు ఉంటాయి కాబట్టి మనము ప్రతి ఒక్కరికి డెలివరీ అయిన తర్వాత రెండు గంటల్లోనే రొమ్ము పట్టించాలి. తర్వాత బిడ్డ ఎప్పుడు ఏడిస్తే అప్పుడు పాలు ఇస్తూనే ఉండాలి. ఇంకా వేరే పై పాలు అనేటివి ఆరు నెలల వరకు అస్సలు ఏమీ ఇవ్వకూడదు. అంతకు ముందర ఇంకా మూడో నెలలో అవి ఇవి పెట్టమని చెప్పేవాళ్ళు. ఇప్పుడైతే ఆరు నెలల వరకు తల్లిపాలే సరిపోతాయని చెప్తున్నారు. నీళ్ళతో కూడా ఏమి ఇవ్వాల్సిన పని లేనంత ప్రాముఖ్యత ఉంది తల్లిపాలకి. కాబట్టి ప్రతి ఒక్కరూ తల్లిపాలు ఇచ్చేదానికి ఎంకరేజ్ చేయాలని కూడా చెప్తున్నారు. తల్లిపాలు ఇచ్చే బిడ్డలకి ఆ బాగా సక్ చేసినందువల్ల జా అనేది బాగా ఎక్కువగా డెవలప్ అవుతుంది. దాంట్లో ఇన్ఫెక్షన్స్ రాకుండా బిడ్డలకి ఫ్యూచర్లో ఊరికనే జబ్బులు వస్తూ ఉంటాయి. డబ్బా పాలు తాగే పిల్లలకి మోషన్స్ అని ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. తర్వాత జులలు అనేటివి కూడా వస్తుంటాయి, అలర్జీస్ అవన్నీ కూడా ఏమీ రావన్నమాట తల్లిపాలు తాగే బిడ్డలకి. తర్వాత ఫ్యూచర్లో కూడా వాళ్ళు సన్నగానే ఉంటారు. ఒబేసిటీ అనేది ఇప్పుడు చాలా బర్నింగ్ ప్రాబ్లం. తల్లి తా పాలు తాగే బిడ్డలకి ఫ్యూచర్లో లావు ఊబకాయం అనేది రాకుండా కూడా వస్తుంది. తర్వాత ఏమంటే అవి ఎంతసేపు మోషన్స్ అలాంటివి కూడా రాకుండా ఉంటాయి. ఇంకా తల్లికి కూడా చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి దీనివల్ల. తల్లి కూడా లావు రాకుండా సన్నగా ఉంటుంది. తర్వాత పాలు ఇచ్చినన్ని రోజులు వాళ్ళకి కొంతమందికి పీరియడ్స్ రావు, ప్రెగ్నెన్సీ కూడా నిలవదు. న్యాచురల్ కాంట్రాసెప్షన్ లాగా అన్నమాట. మనం పాలు ఇస్తూ ఉంటే తొందరలో గర్భం నిలబడదు. పాలు ఇవ్వని తల్లులకి వెంటనే గర్భం కూడా నిలబడదు. కాబట్టి పాలు ఇచ్చే తల్లులకి గర్భం బిడ్డకి బిడ్డకి ఎడం అనేది న్యాచురల్గానే భగవంతుడే దూరం చేస్తాడు. అట్లాగా ప్రతి ఒక్కరు కూడా దాన్ని చూసుకోవాలి. తర్వాత పాలు ఇచ్చేటప్పుడు ఆక్సిటోసిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అయినందువల్ల గర్భసంచి కూడా తొందరగా ముడుచుకొని నార్మల్గా ఉండే స్థాయికి వచ్చేస్తుంది. బ్లీడింగ్ కూడా ఎక్కువగా కాదు. మామూలుగా బ్లీడింగ్ తగ్గడానికని మనం మందులు ఇస్తుంటాం. అలాంటి మందు డైరెక్ట్గానే మనకు తల్లి దగ్గర నుంచి విడుదలైనందువల్ల గర్భసంచి కూడా వెంటనే ముడుచుకొని ఎక్కువగా బ్లీడింగ్ అవ్వకుండా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. తర్వాత పాలు ఇచ్చే తల్లులకి రొమ్ము క్యాన్సర్ అనేది రావడం కూడా చాలా తక్కువగా వస్తుంది. పాలు ఇవ్వని తల్లులతో కంపేర్ చేస్తే పాలు ఇచ్చే తల్లులకి రొమ్ము క్యాన్సర్ అనేది చాలా తక్కువగా వస్తుంది. తర్వాత బిడ్డకి తల్లికి కూడా ఒక బాండేజ్ లాగా తల్లి దగ్గరలో పడుకోబెట్టుకొని బిడ్డని పొదువుకున్నట్టు పెట్టుకున్నందువల్ల ఫ్యూచర్లో కూడా బిడ్డకి తల్లికి మంచి అనుబంధం లాగా ఏర్పడుతుంది. ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాల వరకు కూడా బిడ్డకి పాలు ఇవ్వచ్చు. చాలామంది ఇంకా మూడేళ్ల దాకా కూడా ఇస్తుంటారు. అంత అన్ని రోజులు అవసరం లేదు, మ్యాక్సిమం టూ ఇయర్స్ వరకు ఇవ్వచ్చు. వీలైనంత వరకు వాళ్ళు మనకు పని చేసే తల్లులు కూడా ఉంటారు, వర్కింగ్ లేడీస్ కూడా ఉంటారు. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే పొయ్యే ముందర ఇచ్చేసి మళ్ళీ ఒక బాటిల్లో వాటిల్ని పిండి ఫ్రిడ్జ్లో కానీ బయట పెట్టుకున్నా కూడా ఒక సిక్స్ అవర్స్ ఎయిట్ అవర్స్ దాకా కూడా ఏమీ ప్రాబ్లం ఉండదు. ఇంకా దూరాలకు పోయే వాళ్ళు కూడా వాటిల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాటి మీద డేట్లు వేసేసుకుంటే బాటిల్ మీద స్టిక్కర్ వేసి వారం రోజుల తర్వాత కూడా బిడ్డకి తల్లిపాలే ముందుగానే పిండి పిండి పెట్టి పెట్టుకొని ఉండొచ్చు. ఇప్పుడంతా మిల్క్ బ్యాంక్స్ అనేటివి వచ్చున్నాయి, మనకు అంత అందుబాటులో లేవు. కానీ చాలామంది తల్లులు డొనేట్ చేస్తున్నారు. ఆ మిల్క్ బ్యాంక్స్కి పోయి వాళ్ళకి పాలు ఎక్కువైపోతే తీసుకుపోయి అక్కడ ఇస్తే మళ్ళీ ఎవరైనా చిన్న బిడ్డలు ఇదిగా ఉందన్నమాట. బయట డబ్బాలు కొనుక్కునే వాళ్ళు ఉంటారు, కానీ ఈ తల్లిపాలు బ్యాంక్స్ కూడా పెట్టున్నారు, మన దగ్గర లేవు. కానీ పెద్ద సిటీస్లో అలాగా చాలామంది పోయి వాళ్ళ పాలు ఎక్కువైపోయినట్టు అక్కడ పోయి డొనేట్ చేస్తున్నారు పిండి. అట్లాగా తల్లిపాల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కొన్ని కొన్ని కండిషన్స్లో తల్లి పాలు ఇవ్వడానికి కూడా ఉండదు. ఏంటంటే తల్లికి ఎయిడ్స్ జబ్బు ఉన్నప్పుడు కానీ, టీబీ ఉన్నప్పుడు కానీ, క్యాన్సర్ రొమ్ము క్యాన్సర్ ఉన్నప్పుడు కానీ, అలాంటి కొన్ని సందర్భాల్లో బిడ్డలకి తల్లులు పాలు ఇవ్వకూడదు. తర్వాత కొంతమందికి పుట్టుకలోనే నిప్పుల్స్ లోపలికి పోయి ఉంటాయి, రిట్రాక్టెడ్ నిప్పులు అంటారు. వాళ్ళు ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వడానికి వీలు కాదు. కొంతమందికి ఏంటంటే టెంపరీగా లోపలికి పోయి ఉంటాయి. అందుకని ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచే స్నానాలు చేసేటప్పుడు ఆ నిప్పుల్స్ కొంచెం ముందుకు లాక్కొని బిడ్డకు పాలు ఇచ్చేదానికి వీలుగా ఉండేలాగా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. కొంతమందికి అలా ఉంటాయి, రిట్రాక్టెడ్ నిప్పులు అంటారు. అవి కొంతమందికి అయితే బయటకు వస్తాయి, కానీ కొంతమందికి అసలు పర్మనెంట్గానే రావు. అలాంటి వాళ్ళు అసలు ఇవ్వడానికి వీలు కాదు. కాబట్టి పాలు ఇచ్చేదానికి ముందుగానే బ్రెస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచే. తర్వాత కొంతమందికి పాలు తక్కువ ఉంటాయి, వాటిని పెంచుకునేదానికి కూడా మందులు ఉంటాయి. మందులే కాకుండా మనం తినే ఆహారాల్లో కూడా చిన్న చేపలని ఉంటాయి, పక్కిలని, అవి తింటే వెంటనే గబుక్కని పడిపో పడతాయి. అలాగా కొంత మునగాకు, ఆకుకూరలు అలాంటివి తిన్నా కూడా లే పాలు బాగా వస్తాయి. కొంతమంది పాలు పోగొట్టుకునేదానికి అవకాశాలు కూడా కొంతమందికి అవసరం ఉంటుంది. ఎందుకంటే అవి పాలు ఎక్కువైపోయినందువల్ల రొమ్ము బాగా వాసిపోయి ఒక్కొక్కసారి చీములు కూడా పడతాయి. కాబట్టి ఎక్కువ ఉండే పాలని ఎక్స్ప్రెస్ చేసి బయటకు తీసేయాలి. అదే పాలు పోగొట్టుకునే మాత్రలు ఇచ్చుకుంటే పూర్తిగా పోతాయి. అలా కాకుండా ఎక్సెస్గా ఉండే మిల్క్ తీసేసేయచ్చు. తీసి ఎవరికైనా లేని వాళ్ళ బిడ్డలకి ఇవ్వచ్చు, లేదంటే ఇంకా అవసరం లేకపోతే పారబోయాలి. అంతేగాని రొమ్ములు ఎక్కువగా లావు అయిపోయి గడ్డలు కట్టేస్తే ఇబ్బంది పడతారు. ఎక్కువ మంది పచ్చాలు ఉంటుంటారు. ఇప్పుడు బాలింతల్ని అసలు నిద్రపోనీరు. మధ్యాహ్నం పూట వాళ్ళ దగ్గర ఏదో బొరుగులు ఏదో వేసి తింటా కూర్చోండి అని చెప్పి అన్నం తిన్న తర్వాత అట్లా కాపలా కాయాల్సిన అవసరం లేదు. వాళ్ళని బాగా అలసిపోయి ఉంటారు, నిద్రపోవచ్చు. నీళ్ళు ఇవ్వరు. నీళ్లు బాగా తాగాల. ఎక్కువ నీళ్లు తాగేదానికి అందరూ కూడా ఎంకరేజ్ చేస్తుంటారు. ఇప్పుడు నీళ్లు బాగా తాగితే పొట్ట ఏమి రాదు. మనం తాగిన నీళ్లు యూరిన్లోనే బాగా వచ్చేసి మదర్కి కూడా హెల్తీగా ఉంటుంది. కాబట్టి అవి రెండు అపోహలు, నిద్ర పోకూడదని కాసి పెట్టుకొని ఉంటారు. తర్వాత నీళ్లే ఇవ్వరు, నీళ్లు తాగితే పొట్ట వచ్చేస్తుందని. తర్వాత ఏది కూడా పెట్టనీరు, వంకాయ, పెసరపప్పు రకరకాల పత్యాలు పెట్టేస్తారు. ఆ పత్యాలు అనేది అస్సలు పెట్టకూడదు. వాళ్ళకి కావాల్సినంత ఏది కూడా పౌష్టికాహారం రూపంలో అన్నీ పెట్టచ్చు. గుడ్డు, పాలు, పండ్లు పండ్లు కూడా ఖచ్చితంగా ఇవ్వచ్చు. ఇప్పటికీ కూడా చాలామంది నెల తర్వాత సిజేరియన్ చేసి ఆపరేషన్ చేసుకొని వచ్చి మీరు ఇప్పుడు అడుగుతారు అరటిపండు తినొచ్చా, యాపిల్ తినొచ్చా అని. అలాంటి పత్యాలంటూ ఏమీ లేవు. డెలివరీ అయిన ఫస్ట్ డే నుంచే మనం మామూలుగా తినమన్నప్పటి నుంచే అన్ని రకాల పండ్లు తినొచ్చు, అన్ని రకాల ఆహార పదార్థాలు తినొచ్చు. వంకాయ పెసరపప్పులో కూడా ఏమి చీము ఉండదు. కాకపోతే అవన్నా చెప్పకపోతే వాళ్ళు ఇంకా అది ఎట్లాగూ పెట్టరు వాళ్ళు పత్యాలు అడిగినప్పుడు. కాబట్టి ప్రతిదీ తినొచ్చు. అన్నీ తిన్నందువల్లనే ఆ మదర్ బాగా హెల్తీగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇవన్నీ గమనించుకొని మనం తల్లిపాలని బాగా ఎంకరేజ్ చేయాలని కూడా నేను అందరినీ కూడా కోరుతున్నాను. ఉత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం మనం గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ ఉండే బాలింతలకి పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈరోజు వారోత్సవాల్లో ఆఖరా రోజు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో గిరిజా డాక్టర్ అమ్మ పీడియాట్రిషియన్ వారి ప్రెమిసెస్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ మనం ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు ప్రభుత్వం వాళ్లే తల్లిపాల యొక్క ప్రాముఖ్యతను గురించి వివరిస్తూ ప్రతి దగ్గర తల్లిపాల వారోత్సవాలు జరపమని చెప్తూ ఉన్నారు.
మా ఓపిక ఉండే తల్లుల.
గవర్నమెంట్ తరపున ఆగస్టు ఫస్ట్ వీక్ అంటే ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలని ప్ర ప్రతి సంవత్సరం జరుపుకుంటుంటాము. అదే దాంట్లోనే భాగంగానే ఈ సంవత్సరం కూడా ఆగస్టు ఒకటి నుంచి ఏడో తేదీ అంటే ఈరోజు చివరి రోజున తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటాము. అందులో భాగంగా ప్రతిరోజు మేము తల్లులకి, వాళ్ళ అటెండర్స్కి, అత్త అత్త వాళ్ళు, అమ్మ వాళ్ళకి అంత పిల్లలకి ఎలా పాలు ఇవ్వాలి, పాలు ఇవ్వడంలో తల్లిని ఎలా ప్రోత్సహించాలి, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాము. ఆల్మోస్ట్ అన్నీ రోహిణి మేడం గారు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పారు. బట్ ప్ర దీంట్లో ఏంటంటే ప్రతిరో ప్రతిసారి ప్రతి టూ అవర్స్కి ఒకసారి బిడ్డకి కంపల్సరీ పాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ బిడ్డ నిద్రపోతున్నా కూడా కొట్టి లేపి, అది పగలైనా సరే రాత్రైనా సరే రెండు గంటలకు ఒకసారి అయితే ఖచ్చితంగా లే లేపి ఇవ్వాలి. బిడ్డ పడుకుంటూనే ఉంటుంది కానీ మనం లేపి ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ బిడ్డ ఏడుస్తుంది అంటే ఏడ్చిన ప్రతిసారి కూడా పాలు ఇవ్వచ్చు. పాలిచ్చి భుజం మీద వేసి తట్టుకొని ఒకసారి తేపిన తర్వాత పక్కన పడుకోబెట్టాలి. లేదంటే పాలంతా రివర్స్లో వచ్చి పొరపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ మిగిలినవన్నీ మేడం చెప్పారు కాబట్టి ఇంక అంతకంటే నేను ఎలాబరేటివ్గా ఏం చెప్పదలుచుకోలేదు. ఆల్రెడీ మేము పొద్దున అన్ని అన్ని విషయాలు వాళ్ళకి, అంటే పొజిషనింగ్, బిడ్డను ఎలా పెట్టుకోవాలి, ఎలా పాలు ఇవ్వాలి, పాలు ఇచ్చాక ఎలా చేయాలి అన్నీ మార్నింగ్ డెమాన్స్ట్రేట్ చేసి ఆల్రెడీ చూపించాము. బట్ ఇన్నర్ వీల్ సంస్థ తరపున వచ్చి మేడం గారు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో అందరికీ ప్రోటీన్ పౌడర్స్, బ్రెడ్ అన్నీ పంచి వాళ్ళకి కొంచెం చేయూతనిస్తున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మేడంకి thanks చెప్పుకుంటున్నాం.
ఉత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరము డాక్టర్ అమ్మగారి పర్యవేక్షణలో మేము ఎప్పుడూ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ప్రోటీన్ పౌడరు, బ్రెడ్ ప్యాకెట్లు, బిస్కెట్స్ ఇవ్వడం ప్రతి సంవత్సరం జరుగుతుంది. అంతేకాక చాలా విషయాలు ప్రతి సంవత్సరం వింటుంటాం, ప్రతి సంవత్సరం కొత్తగానే ఉంటుంది. ఎన్ని విషయాలంటే అసలు మాకు తెలియని, పిల్లల తల్లులు అయినా కూడా తెలియదు, చాలా విషయాలు తెలియదు మాకు. అవన్నీ వింటుంటే మేము ఇంకెవరికన్నా చెప్పచ్చు అనే ఒక మంచి అవగాహన కలుగుతుంది. ప్రతి సంవత్సరం చెప్తారమ్మ, ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రాంకి మేము వస్తున్నాం, ఇక్కడ చేస్తున్నాము. మీకు అందరికీ ఈ విషయాలు చాలా ఉపయోగపడతాయి, అందరు గుర్తుంచుకొని దీన్ని పాటించాలని కోరుకుంటున్నాను.
తల్లిపాల వారోత్సవం కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఆగస్టులో జరుగుతాయి. ఈరోజు లాస్ట్ డే. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఫోర్ ఫైవ్ టైమ్స్ చేస్తున్నాము. అట్లాగే సిఆర్ రెడ్డి హాస్పిటల్లో కూడా ఫోర్ ఫైవ్ టైమ్స్ చేస్తున్నాము. ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచో ట్వెల్వ్ ఇయర్స్ నుంచో మా క్లబ్ నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇదేంటంటే ప్రెగ్నెంట్ అదే డెలివరీ అయిన వాళ్ళు ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. పిల్లలకి అదే పుట్టిన తర్వాతనే ఒక రోజు నుంచి కానీ రెండో రోజు నుంచి కానీ పాలు ఇవ్వడం మొదలు పెడితే వాళ్ళకి ఇమ్యూనిటీ అంతా పెరుగుతుంది, ఏ జబ్బులు రావు. అట్లాగే తల్లులకు కూడా క్యాన్సర్ రాకుండా ఉంటుంది, ఒవేరియన్ క్యాన్సరు, ఇంకా బ్రెస్ట్ క్యాన్సర్ అట్లాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయనే ఉద్దేశంతో ఒక ఆరు నెలలు కానీ ఒక సంవత్సరం కానీ ఇంకా వేరే పాలు ఏమి ఇవ్వకుండా తల్లి పాలు ఇస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. అట్లాగే ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు ఐక్యూ కూడా చాలా పెరగద్ది పిల్లలకి. ఇంకా కోల్డ్, ఫీవర్స్ అట్లాంటివి అంతా కూడా రాకుండా ఉంటాయి. పిల్లలకు కూడా క్యాన్సర్స్ అవన్నీ కూడా రాకుండా ఉంటాయని పొద్దున్నే నేను దీంట్లో గూగుల్లో చూసినప్పుడు చదివాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.